పిల్లలు కుటుంబం పట్ల చాలా ఆసక్తిని కలిగి ఉంటారు. ఉండదు, తల్లిదండ్రులు అంటే ఆసక్తి ఉండదు. కానీ ఇక్కడ ప్రహ్లాద మహారాజు ఏం చెప్తున్నారు?
నా తండ్రిని చంపినందుకు.
ఇప్పుడు తల్లి తండ్రి పట్ల సాధారణంగా పిల్లలు ఆకర్షణ కలిగి ఉంటారు. ఇక్కడ ప్రహ్లాద మహారాజు తండ్రి పట్ల ఆకర్షణ కలిగి లేడు. ఎందుకు? అసురుడు కాబట్టి. తండ్రి భక్తుడు కాదు, అసురుడు కాబట్టి త్యజించేశాడనమాట, నువ్వు నా తండ్రి కాదని. అది భాగవతంలో చెప్పేది, మనకు నేర్పించేది అది. తండ్రి తల్లి అంటే ఏమిటి? పిల్లలను భగవద్భక్తులను చేయాలి, భగవద్భక్తి మార్గంలో నడిపించే విధంగా వాళ్ళకు మార్గనిర్దేశం చేయాలి. అలా కాకపోతే ఋషభదేవుడు చెప్తున్నాడు పిల్లలకు, ఈ తల్లి తండ్రి కాకూడదు అంటున్నారు. నువ్వు పిల్లలకు జన్మ మృత్యు జరావ్యాధి చక్రం నుండి బయటపడడానికి మార్గం చూపించకపోతే నువ్వు తండ్రి కాకూడదు అంటున్నారు, గురువు కాకూడదు అంటున్నారు, తల్లి కాకూడదు అంటున్నారు, రాజు కాకూడదు అంటున్నారు. నమోచయేత సముప్రేత మృత్యుం. వాళ్ళకు ముక్తి మార్గం వైపు నువ్వు మార్గాన్ని చూపించలేకపోతే నువ్వు ఆ స్థానాన్ని స్వీకరించకూడదు. ఇక్కడ ప్రహ్లాద్ మహారాజు త్యజించి వేశాడు. మనం బలిమహారాజు కూడా చూసినట్లయితే బలిమహారాజు గురువు వచ్చేసి శుక్రాచార్య. సో శుక్రాచార్య బలిమహారాజు శిష్యుడు కాబట్టి ఎన్నో ఉపదేశాలు చేస్తూ ఉంటారు. విష్ణువే మూలము, మనం అన్నీ కూడా విష్ణువుకే అర్పించాలి, మనం విష్ణువుని ఆరాధించాలని. కానీ ఒకరోజు విష్ణువే బ్రాహ్మణ బాలుని రూపంలో బలిమహారాజు దగ్గరకు వస్తారు. వచ్చినప్పుడు శుక్రాచార్యకు తెలుసు ఆ బ్రాహ్మణ బాలుడు ఎవరో కాదు విష్ణువేనే. సో అప్పుడు శుక్రాచార్య ఏం చేస్తారు? నీ దగ్గరకు వచ్చింది ఎవరో కాదు, స్వయంగా మహావిష్ణువే నీ దగ్గర బ్రాహ్మణ బాలుని రూపంలో దానం అడిగేందుకు వచ్చారు, కాబట్టి నువ్వు ఎటువంటి దానం చేయొద్దు ఆ పిల్లవాడికని. అరే ఇన్ని రోజులేమో ఇలా ఉపదేశం చేసావు, ఇప్పుడేంటి ఆపోజిట్ ఉపదేశం చేస్తున్నావు అని చెప్పేసి నువ్వు వెంటనే నువ్వు నాకు గురువుగా ఉండేదానికి అర్హుడవు కాదు అని చెప్పి త్యజించేశాడు. ఇప్పుడు స్వయంగా విష్ణువే వచ్చి దానం అడుగుతుంటే నువ్వు ఇంకా దానం చేయమని చెప్పాలి, కానీ నువ్వేం చేస్తున్నావు?
నా కోట ఎక్కడ పోతుందని చెప్పేసి నువ్వు విష్ణువుకి ఇవ్వద్దని చెప్పేసి చెప్తున్నావు. కాబట్టి నువ్వు నాకు గురువు కాదు, త్యజించేశాడు. మరి బలి మహారాజు ఎవరు?
ప్రహ్లాదుని యొక్క
ప్రహ్లాద మహారాజు యొక్క మనవడు. వీళ్ళందరూ చూడు, వీళ్ళందరూ అసుర కులంలోనే జన్మించారు, కానీ గొప్ప గొప్ప భక్తులు, మహాజనులు. అర్థమైందా? సో కాబట్టి మరి ఇంత గొప్ప గొప్ప భక్తుల సంబంధంలో భగవంతుడు లీలలు చేస్తున్నాడు. సాధారణమైనటువంటి భక్తుల ద్వారా లీలలు చేయడు భగవంతుడు. బలి మహారాజు కూడా అసుర కులంలోనే జన్మించింది, ప్రహ్లాద మహారాజు అసుర కులంలోనే జన్మించింది. కాబట్టి ఇక్కడ ప్రహ్లాద మహారాజు ఏం చేశారు? తండ్రిని త్యజించి వేశాడు.
ధర్మరాజు.